Hi friends, welcome back to my channel Tanvi A to Z YouTube channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీ సీతారాముల కళ్యాణము మా గ్రామంలో నడి సెంటర్లో అయితే ఈ కళ్యాణం అయితే జరిపించబడుతుంది గ్రామ పెద్దల సమక్షంలో. సో ముందుగా శ్రీ సీతారామచంద్ర స్వామి విగ్రహాలు మా ఊరి శివాలయంలో అయితే ఉంటాయి. ఈ యొక్క కళ్యాణం అయిపోగానే మళ్ళీ ఈ యొక్క శివాలయంలో అయితే పెట్టడం జరుగుతుంది. సో ముందుగా అయితే ఈ సీతారామచంద్ర స్వామి విగ్రహాలు అనేది ఈ కళ్యాణానికి ముందు సీతారామచంద్ర స్వామి విగ్రహాలను తలపైన మోసుకెళ్ళి మా ఊరిలో విశ్వకర్మల దగ్గర ఈ యొక్క విగ్రహాలను నీట్గా అయితే కడిగించడం జరుగుతుంది. వాళ్ళు ఎలా కడుగుతారో చూడండి. ఈ విగ్రహాలు అనేది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అయితే మా గ్రామ ప్రజలు చేయించడం జరిగింది. ఎవరు చేయించారు అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. సమయము ఏడైతే అవుతుంది. ఇప్పుడు విగ్రహాలను అయితే కడగడం అయితే మొదలు పెట్టేశారు. చూడండి ఏ విధంగా నీట్గా కడుగుతున్నారో చూడండి. ఎంత నీట్గా అయితే అంత నీట్గా అయితే అవుతాయి. వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు చక్నం పని చేస్తారు కాబట్టి వాళ్ళు ద్రావకము, నైట్రేటు వీటిని పెట్టి అయితే శుభ్రంగా అయితే నీట్గా అయితే కడగడం జరిగింది. చూడండి ఎంత నీట్గా అయ్యావు విగ్రహాలు అనేది చాలా నీట్గా అయితే చేశారు. వీళ్ళు ఎక్కడైనా విగ్రహాలకు ఆర్డర్లు కూడా చేస్తారు. విగ్రహాలు కానివ్వండి, మకర తోరణాలు కానివ్వండి. చూడండి చాలా నీట్గా అయితే కడిగేశారు. సీతారామచంద్ర స్వాములు మెరిసిపోతున్నారు. ఈ సీతారామ విగ్రహాలను ఎవరు చేయించారనేది చెప్తున్నాను కదా. చూడండి ఇక్కడ మనకి కుర్మపల్లి గీతా పారిశ్రామిక సంఘం వారు, అంటే మా తెలుగు వాళ్ళ యొక్క విగ్రహాలను అయితే అప్పట్లో మూడు వందల రూపాయలకైతే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మా యొక్క గ్రామానికి ఈ సీతారామచంద్ర స్వాములని స్థాపితం చేయడం జరిగింది. ఇవే విగ్రహాలను ఇప్పుడు తయారు చేయడానికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది. అప్పట్లో మూడు వందల రూపాయలంటే మన పెద్దలకి మూడు లక్షల విలువ. జయ శ్రీరామ్. మళ్ళీ ఈ విగ్రహాలను గుడిలోకి తీసుకెళ్ళి గుడిలో అలంకరించిన తర్వాత మండపానికి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అవపడుతున్న ఈ యొక్క రథం అనేది సీతారాముల కళ్యాణము జరిగిన తర్వాత ఈ రథం అయితే గుంజడం జరుగుతుంది సాయంత్రం వేళ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
సీతమ్మ వారికి ఆభరణాలు, చెవుల బుట్టాలు తీసుకురావడానికి అయితే షాప్కి వచ్చాము. ఈ బుట్టాలు, ఈ నగలైతే తీసుకోవడం జరిగింది అమ్మవారికి. ఇవే చాలా బాగా అనిపించింది. ఇక సీతారామచంద్ర స్వామిని అయితే అలంకరించడం అయితే మొదలు పెట్టడం జరిగింది. ఈ విధంగా కాటుకతో అయితే కను బొమ్మలకి మంచిగా అంటించి ఆ రామచంద్ర ప్రభువులు మన కళ్ళ ముందే ఉన్నట్టుగా అలంకరించడం జరుగుతుంది. మీరే చూడండి ఏ విధంగా అలంకరించామో. ఈ అలంకరణ మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఆ శ్రీరామచంద్ర ఆశీస్సులు మన పైన ఉంటాయి. ఆ తర్వాత ఈ విధంగా వస్త్రాలు అలంకరించడం జరుగుతుంది. చూడండి ఎలా అలంకరించాము. మనకు మనల్ని చూస్తున్నట్టుగా, మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా అవపడుతుంది ఈ యొక్క విగ్రహ అలంకరణ అనేది. వస్త్రాలంకరణ కూడా పూర్తయితే అయింది. ఇక మన సీతారామచంద్ర స్వాములు కళ్యాణానికి రెడీ అయిపోయారు. ఇక డప్పు చప్పులు వచ్చి తీసుకెళ్లడమే. బయట అయితే డప్పు చప్పుడు అయితే అవుతుంది. ఇక సీతారామచంద్ర స్వామిని తీసుకెళ్లడమే కళ్యాణానికి.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామచంద్ర మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిత్యము నీ నామస్మరణమును జపిస్తూ ఉన్నాము. పాప
పైసలు ఎంత పెట్టాలి?
ఈరోజు ఆదర్శ పురుషుడు.
సరే.
పాదయోపాధ్యం దోర్పయామి దుగ్ధహాచమనీయం దోర్పయామి శ్రీ మహాగణాధిపతి పూజాం కరిస్తే గంధం చిలకరించండి. పురుషాం కరిస్తనే ఈశ్వరం సర్వభూతానాం దామ్యో శ్రీగంధం దోర్పయామి. ఆయనే దేవార ఆయనే దుర్వారంత పుష్పాన్ని పునరేకాఖ్యాతం ద్రక్షా గృహాయమి. రెండు పుష్పాలు పెట్టండి. పుష్పం పూజయామి. వనస్పతం దేవర్దువేనానహాగత చుచాయతమాగ్నేయతర దేవ నమః. కుడి చేతి అడవి చేతులు అక్షంతలు పెట్టుకొని కుడి చేతులు రెండు రెండు. మేము కుర్మపల్లి గ్రామంలో మేము కష్టపడి ఇంటికి కూడా ఇంటింటికి కూడా అక్షంతలు ఇచ్చాము.
ఆ టైంకి వస్తానే నేను.
ఆ తర్వాత పత్రికలు కూడా పంచారు.
గిట్ట లేకపోతే వస్తా.
ఆ పత్రికలతో పాటు అన్ని కూడా బ్రహ్మాండంగా ఆ స్వామివారు చేసినటువంటి సేవ ఇప్పటికీ ఆ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి చూడండి, ఎంత ఎక్కడ రాజ్యం, ఎక్కడ నరేంద్ర మోడీ ఎక్కడ మనకు కనపడకున్నా కానీ ఇప్పుడు కనపడ్డట్టుగానే అన్ని సమాజం మొత్తం వచ్చేస్తున్నాయి ఇక్కడ.
నడవదు నిజంగా. నువ్వు కరెక్ట్గా
ఈ రోజు ఆ నరేంద్ర మోడీ అనే లెక్క పెట్టుకోవాలి.
ఈసారి అయితే ఇవాళ చూసి రేపు పేపర్కి ఇద్దాం అనుకున్నా, ఈనాడు పేపర్కి వార్తనైనా పెట్టిద్దాం అనుకున్నా.
ఆ దేవాయ పరమాత్మనే ముఖం కనపడుతున్నారు మనకి. యథాంధేయం కామచ్చ పురుషానహం ఆద్యనాథ ప్రబోధనం శ్రియం దేవీముపాజే శ్రీర్మహాదేవి దుష్టాం కాంచోద్మితాం హిరణ్య ప్రాకారాం అర్థజ్వాల నిత్యం తర్పయంతి. ఎందుకంటే కిందకట్టు కిందకట్టు.
కాలుగడేది అయిపోయింది దారా.
ఓం అత్యానంతవీరస్య శ్రీమదాదినారాయణస్య
పోయినసారి కడిగినా వెంబటే పెళ్లి చేసావు.
అజతపాత్ర ప్రేమ సంచారస్య కన్యాదానం కరిష్యే. ఆం మాతృనాం వంశానాం పితॄణాం బ్రహ్మలోక సిద్ధార్థం రేవలతే లావణ్యే సుశీల తత్తర్హివే లక్ష విస్తీర్ణ జంబుద్వీపే హిమాగతానాం. ప్రజలందరూ కూడా ఆ సీతమ్మ వారి గోత్రనామములు తపంధాన గోత్రోద్భవందుండు వశిష్ట మహిత్వరణ తాండేవత హిరణ్యస్య పరమ వశిష్ట గోత్రోద్భవస్య సత్యవాధాయ సూర్య వంశోద్భవాయ సూర్య వంశోద్భవాయ శ్రీ అజ మహారాజ శర్మణ శాంతాయ రఘు మహారాజ శర్మణ పౌత్రాయ దశరథ మహారాజపుత్ర పుత్రేం వశిష్ఠాయనాయ సాక్షాత్ మహావిష్ణువే నమః.
అరే ఇంట్లో ఫ్రిడ్జ్లో దాపుకురా పోరా గోపి.
శ్రీ మహాగోత్రోద్భవస్య పూజ మాంగళ్య దేవతా హనుమాధ్యాయామి ధను సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, నానా విధ పరిమళ మంత్రాన్ని సమర్పయామి, ధూపమాగ్రయామి, దీపం దర్శయామి. శ్రీ మహాంగళ్య దేవతాభ్యో నమః. ఓం లగ్నే
అయ్యవారి కట్నాలు చదువుతారు, మొత్తం లెక్క పెడతారు.
ఓం హిరణ్యవర్ణాం కరణే సువర్ణరజతస్రజాం రామాయ.
వారికి రెండు వేల ఆరు వందల రూపాయలు రాళ్ళ జోగేంద్ర మీ అందరూ సహకరిస్తేనే కొనసాగిస్తాం కాబట్టి మీరు తప్పనిసరిగా స్వామివారికి మీ భక్తి కొలది, మీ యొక్క శక్తి కొలది స్వామివారికి
స్వామివారి కట్నాలు ఇక్కడనే రాయించేది.
స్వామివారి యొక్క కట్నాలు రాస్తున్నాము. అదే విధంగా స్వామివారి కళ్యాణం జరిగి అన్న అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా అందరూ పాల్పంచుకోవాల్సి కోరుతున్నాం.
పెట్టు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సాయన రెడ్డి చూడు.
ఐదు వందల రూపాయలు కడారి శ్రీను సన్ ఆఫ్ నారాయణ, వంద రూపాయలు కడారి భరతాలు సన్ ఆఫ్ కనకయ్య, వంద రూపాయలు కడారి శ్రీనివాస్ సన్ ఆఫ్ జంగయ్య, రెండు వందల రూపాయలు కొడారి వెంకటేష్ సన్ ఆఫ్ సందయ్య, ఐదు వందల పదహారు రూపాయలు బోరిగం విజేందర్, రెండు వందల రూపాయలు కడారి రాజు, నూట ఒక్క రూపాయలు గ్యార పెద్దయ్య, నూట పది రూపాయలు పట్నం రెడ్డయ్య, రెండు వందల రూపాయలు గాజుల రంగయ్య, వంద రూపాయలు ఎర్ర రాములు, వంద రూపాయలు కడారి అంతమ్మ, వంద రూపాయలు కడారి వెంకటేష్ సన్ ఆఫ్ నారాయణ, నూట పదహారు రూపాయలు దేవ నరసింహ, ఐదు వందల రూపాయలు వారం.